ٹی پرائم ٹائم نیوز کے اسگتم తెలంగాణ ప్రధాత ఏఐసీసీ మాజీ చైర్మన్ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా నేడు కరీంనగర్ లోని షా దర్గాలో జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ ఆధ్వర్యంలో పూల చాదర్ సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేసిన అనంతరం మహమ్మద్ తాజుద్దీన్ మీడియాతో మాట్లాడుతూ సోనియా గాంధీ ఆయుర ఆరోగ్యాలతో ఎల్ల చల్లగా ఉండాలని త్యాగాల కుటుంబంలో ఉన్న రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని గాంధీ కలలు కన్నా దేశం రావాలని అన్నారు ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కె నరేందర్ రెడ్డి అసెంబ్లీ ఇన్ఛార్జ్ పి శ్రీనివాస్ ఎక్స్ ఎమ్మెల్యే ఏ మోహన్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె పద్మాకర్ రెడ్డి ఎస్టీ సెల్ చైర్మన్ అరుణ్ ఎస్టీ సెల్ చైర్మన్ శ్రవణ్ నవాబ్ అబ్దుల్ రెహమాన్ నిహాల్ అహ్మద్ ఖాద్రి ఏ భాస్కర్ రెడ్డి ఎండి కలీముద్దీన్ ఫెరోజ్ ఖాజా ఖాన్ ఇమ్రాన్ గణపతి సయ్యద్ కరీం వెంకట్రెడ్డి అజీం శ్రీనివాస్ ఇక్రమ్ అలీ సలీం అక్బర్ బ్యాబానీ సిరాజ్ బారి ఆరిఫ్ పాషా షహెన్షా రాజ్ కుమార్ రాజిరెడ్డి మతీంతదితరులు పాల్గొన్నారు आराम गर आराम गर एउटा यसरी भन्नु नि रविन्द्र मलाई नराखो न त के भन्नु हुन्छ अझै के भारा यता नछोउ पच्चीस दिन भयो अझै नबोलु न अरु पेन टाइम गर्छु न बोल आज मलाई नराखो Nanti saya Ya Papa. B German iniас suara. War Tweety دی مدد کاب و امام مدد دے، یا الہی بخش دے یا ہماری بخش دے حادی برحق محمد مصفا کا واسطہ رحمت کن نظر پر حال لِظارم یا رسول اللہ غریبم بے نوائم خان سارم یا رسول اللہ اے پاک پرور دگار کری برگز دیدہ بندے کی بارگاہ میں تو حاضری کا شرف حاصل کرنا ہے میرے مولا ان سب کی حاضریوں کو قبول و مقبول فرمانے برگت دیدہ بندے کے ساتھ تو پھر میں یہاں پہ جتنے بھی لوگ زائرین تشریف فرما ہے میرے مولا ان سب کے جائز سمانوں کو پوری فرمانے کے ترقی اور ترقی عطا فرما اے پاک پرور کی خصوص محترمہ میڈم سونیا گاندھی کی آج بھی سالگیرہ منائی جا رہی ہے میرے مولا ان میں صحت و تندرستی عطا فرما انہیں کامیابی اور کامرانی عطا فرما اے پاک پروردگار پھر سے ایک بار کانگریس کا پرچم لہراد دے میرے مولا اے پاک با... پروردگار جو ظالم حکمران دے میرے مولا ان کا خاتمہ فرما دے پھر سے ایک بار کانگریس کو کامیابی اور کامرانی عطا فرما اے پاک پردگار یہاں پہ جتنے بھی قائدین تشریف فرما ہے میرے مولا ہم سب کی جائز منع کو پوری فرما انہیں بھی ترقی کا کام در فرما ان کے اہل و عیال کو ان کے آل اولاد کو صحت و تندرستی عطا فرما ان کے گھروں میں خوشحالی عطا فرما ان کانگریس کا ووٹ بھالا عطا فرما اے باز و روزگار پھر سے ہندوستان میں ہر شہر میں ہر اسٹیٹ میں میرے مولا کانگریس کا پرچم لہرا دے سیکڑ حکومت قائم فرما دے میرے مولا یہ ظالم حکمران جو ہم پر ظلم کر رہے ہیں میرے مولا ان کا خاتمہ فرما دے باغ پر جہاں جہاں بھی ظلم زیادہ تھی زیادہ ہو رہی ہے میرے مولا وہاں پہ ان حکمرانوں کا خاتمہ فرما دے کانگریس کا بھول بالا عطا فرما سونیا گاندھی اور ان کے صاحبزادے راہل گاندھی اور ان کے دفتر نے ایک اختر بیٹی

శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఆరో జన్మదినం సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సేల్ ఆధ్వర్యంలో నగరంలోని కరిముల్ల షా దళాలో వారు ఆరు రాజుల ఆరోగ్యాలతో నూరేళ్ళు చల్లగా ఉండాలని వారికి వారి వారి తరఫున చాదర్ చాదర్ చాదర తేదం పెంచడం జరిగింది కరింగ లక్ష తరగాలు సోనియా గాంధీ గారు ఎంతో త్యాగాల కుటుంబంలో వచ్చి వారు వాళ్ళ అత్తగారి ఇందిరాగాంధీ గారు కానీ వాళ్ళ భర్త రాజీవ్ గాంధీ గారిని కానీ ఎంతో ప్రాణత్యాగం చేసినా ఎంతో భయపడకుండా ధైర్యంతో వారి కొడుకు రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ రాజకీయంలో త్యాగాల కుటుంబం కాబట్టి వాళ్ళు మొత్తానికి వాళ్ళ జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీకి అంకితం చేశారు కాబట్టి సోనియా గాంధీ గారి ఆశయం రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి కావాలి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరి దేశంలోని కాంగ్రెస్ సభ్యులందరి అభిప్రాయం ఏంటంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తున్నారు అలాగే సో సోనియా గాంధీ గారు చల్లగా ఉండాలని ఇంకా నూరేళ్ళు చల్లగా సుఖ సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ మైనార్టీల పక్షాన్ని కోరుతున్నాను తప్పగా నమస్కారాలు ఈరోజు మన కరీంనగర్ పట్టణంలో ఉన్న కరివశ్ వర్గలో సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది ముఖ్యంగా మన అరవై ఏళ్ళ తెలంగాణ కళ సాకారం చేసిన మా తల్లి అదేవిధంగా తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి జన్మదిన కార్యక్రమంలో ఈరోజు అధిక సంఖ్యలో వివిధ హోదాలో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు కార్యకర్తలు ఆదరణ జరిగింది గొప్ప భారతదేశ రాజకీయ నాయకురాలు అతి ఎక్కువ కాలం ఏఐసిసి ప్రెసిడెంట్గా చేసిన వ్యక్తి ఒకానొక టైంలో రాజీవ్ గాంధీ గారు మరణించినప్పుడు ప్రధానమంత్రి కావాలమ్మ అంటే నేను వద్దు అని ఇంకొక వ్యక్తిని ఏర్పాటు చేసి వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి అటువంటి మహాతల్లి ఈరోజు మన ఈ తెలంగాణలో ప్రశాంతంగా ఉన్నామంటే ఆ అమ్మగారు ఇచ్చిన వ్యవస్థ దానికి గాను ఈరోజు మన సోనియా గాంధీ గారి నాయకత్వం అయితేనేమి రాహుల్ గాంధీ గారి నాయకత్వం అయితే ఏసీసీ గారి కార్గే గారి నాయకత్వం అయితే కాంగ్రెస్ పార్టీ పూర్తి బలిష్టంగా బలహీన పడకుండా బాగుగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము అదేవిధంగా కాంగ్రెస్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అదేవిధంగా మన మహేష్ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో అనుకున్నది అనుకున్నట్టు కాకుండా ఇంకా ఎక్కువ సంఖ్యలో పనిచేసే విధంగా ఆ భగవంతుడు మంచి ఆలోచన ఇచ్చి ముందుకు తీసుకెళ్లే విధానం కల్పించాలని కోరుకుంటూ ఈరోజు మన అమ్మ సోనియా గాంధీ గారి ఆరోగ్యాలతోటి ఆ సెష్యాలతోటి సుఖ సంపదంతో భగవంతుడు చల్లగించాలని తెలంగాణ శాఖ జరగాలో నేడుకోవడం జరిగింది రాబోయే తరుణంలో కాంగ్రెస్ పార్టీ అందరికీ చేతడి వాదడుగా ఉండు ఉండుకుంటూ అందరి మంచితనాన్ని ప్లాన్ చేసుకుంటూ రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అయితే అభివృద్ధి అభివృద్ధి అయితేనేమి అన్ని విధాలు అందరికీ అందే విధంగా వాళ్ళు ఏర్పరిచే దిశలో నడవాలని కోరుకుంటూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ జై కాంగ్రెస్ ఇన్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి